ఎరా ఎరా.
నీ తిప్పలు నువ్వు పడుతావా? ఫస్ట్ అనేది అన్న.
వస్తాను అంటే మార్నింగ్ కాబట్టి కొద్ది కొద్దిగానే వస్తున్నారు. నీట్గా కనిపిస్తున్నాయి, పర్వాలేదు.
ఫస్ట్ ఒకటా అనేది?
We done done.
అక్కడ వేసాం.
మేము ఓటు వేయడానికి యూఎస్ నుండి వచ్చాము. స్పెషల్లీ ఇంకా టైం ఉన్నా కూడా బిఫోరే మేము దీనికోసమే స్పెషల్లీ టికెట్స్ బుక్ చేసుకొని మా బాధ్యత కోసం వచ్చాము, ఓటు వేసాము, డన్. ఉండేది కానీ మేము ముందే వచ్చేసాము.
ప్రత్యేకంగా.
ప్రత్యేకంగా ఓటు కోసమే బిఫోరే వచ్చాము మేము ఓటు వేయడానికి.
పర్వాలేదు, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వస్తారు.
ఓటు వేయటం చాలా సంతోషంగా ఉంది మాకు. ఓటు వేయటం మన హక్కు, దుర్వినియోగం చేసుకోవద్దని పొద్దున్నే ప్రశాంతంగా ఓటు వేసి వచ్చాము. చాలా సంతోషంగా ఉన్నాము.
ఎన్నిసార్లు వేసిల్లమ్మా?
చాలాసార్లు అయినాయండి.
ఇక్కడ మా కర్తవ్యం కాబట్టి ప్రొద్దున్నే వెళ్ళి ఓటు వేసి వస్తున్నాం. ప్రశాంతంగా ఉన్నది ఇప్పుడు. అనుకూల వాతావరణం ఉన్నది, మంచిగా ఉన్నది. ప్రొద్దున్నే ఓటు.